ఎంతో రుచిగా ఉండేటువంటి ఉసిరికాయ పచ్చడి రెసిపీని షేర్ చేస్తున్నానండి. అప్పటికప్పుడు చేసుకొని ఇన్స్టెంట్గా మనము చక్కగా enjoy చేయొచ్చు అనమాట. అన్నంలో కలుపుకుని తింటుంటే అద్భుతంగా ఉంటుందండి. నేను ఇక్కడ హాఫ్ కేజీ ఉసిరికాయలు తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకొని కొంచెం డ్రై అయిన తర్వాత ఈ విధంగా ముక్కలుగా తరుక్కుని పెట్టుకున్నాను. ఇప్పుడు బాణలి పెట్టేసుకుని 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని దాంట్లో 1 టీ స్పూన్ మెంతులు, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ మినపప్పు, 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకుని వీటన్నిటిని చక్కగా లో ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకుంటామండి. ఇలా ఫ్రై అయితే ఏంటంటే లోపల వరకు వేగి చక్కగా ఒక మంచి అరోమా వస్తూ ఉంటుందన్నమాట. ఇది చక్కగా వేగిపోయిందండి. దీంట్లో ఈ మాత్రం ఎండుమిర్చి, అదేవిధంగా ఈ మాత్రం క్వాంటిటీ పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాను. హాఫ్ కేజీ ఉసిరికాయలకి ఈ క్వాంటిటీ యాడ్ చేసుకున్నాను. దీని అంతటిని చక్కగా వేగనిస్తామండి. ఉసిరికాయలతో మనం నిల్వ పచ్చళ్ళు ఎలాగో పట్టుకుంటామండి. దాంట్లో ఎక్కువ కారము, ఎక్కువ ఉప్పు, ఎక్కువ ఆయిల్ పడుతూ ఉంటాయి. అది మన ఆరోగ్యానికి కూడా అంత మంచిది కాదు. బట్ ఈవెన్ దో మనం చేసుకుంటాం అనుకోండి సీజన్లో, ఒకసారి ఎలా కూడా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, మీకు చాలా నచ్చుతుంది. పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉసిరికాయ ముక్కలు కూడా నేను ఇక్కడ యాడ్ చేసేసుకున్నాను. ఉసిరికాయ ముక్కలు చాలా ఫాస్ట్గా మగ్గిపోతాయండి. మనం కాయల్లాగా వేయలేదు కాబట్టి చక్కగా ఈజీగా మగ్గిపోతాయి అనమాట. కొంచెం మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసేసుకుని ఒక 2 నిమిషాలు ఆ పోపుతో పాటు వేగనిస్తాం అనమాట. ఇంకా తర్వాత ఇక్కడ 1 టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసేసుకుంటామండి. అదేవిధంగా పచ్చడికి సరిపడా సాల్ట్ని కూడా ఇక్కడ యాడ్ చేసేసుకుంటాం. నేను ఇక్కడ 2 టీ స్పూన్ వరకు యాడ్ చేసుకున్నానండి. మీరు గ్రైండ్ చేసుకున్నప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి, ఇంకా పడుతుందంటే మీరు యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే నేను వేసింది పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట నేను తీసుకున్న క్వాంటిటీకి. ఇప్పుడు మొత్తం అంతా చక్కగా మిక్స్ చేసేసుకున్న తర్వాత దీంట్లో ఒక గుప్పుడు కరివేపాకు, 8 నుంచి 10 వెల్లుల్లి రెబ్బలు వేసేసుకుని ఇది కూడా కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసేసుకుని మూత పెట్టేసి 8 నుంచి 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వదిలేస్తామండి. అప్పుడు ఉసిరికాయ ముక్కలు ఇవన్నీ కూడా చక్కగా మగ్గిపోయి మెత్తబడతాయి అన్నమాట. ఇంకప్పుడు మనకు పచ్చడి చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ఫ్రెండ్స్, మీకు ఈ రెసిపీ ఏమాత్రం నచ్చినా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఆఫ్టర్ 10 మినిట్స్ మీకు చూపిస్తున్నాను, పర్ఫెక్ట్గా మగ్గిపోయింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాను. మీకు ఇష్టం లేదంటే స్కిప్ చేయొచ్చు, కానీ వేసుకుని చూడండి, చాలా బాగుంటుంది. మిక్సీ జార్లోకి తీసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత గ్రైండ్ చేసేసుకుంటామండి. వాటర్ అది ఏమీ యాడ్ చేయకూడదు. పచ్చడి గ్రైండ్ అయిన తర్వాత మనకి ఈ విధంగా ఉంటుందండి. కొంచెం కోర్సుగానే ఉంటుందన్నమాట. అలా ఉంటేనే బాగుంటుంది. ఇంక ఇప్పుడు ఈ పచ్చడికి పోపు చేసేసుకుందామండి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మెంతులు, ఎండుమిర్చి, కరివేపాకు వేసేసుకుని చక్కగా దోరగా వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్నటువంటి పచ్చడిలో యాడ్ చేసేసుకుంటాము విత్ ఆయిల్. ఇంకా మొత్తం అంతా మిక్స్ చేసుకొని చక్కగా సర్వ్ చేసేయడమేనండి. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని కలుపుకుని తిని చూడండి, అద్భుతంగా ఉంటుంది. పులుపుని ఎన్హాన్స్ చేయడానికి మీకు కావాలంటే హాఫ్ చెక్క నిమ్మరసం కూడా పిండుకోవచ్చండి. దానివల్ల టేస్ట్ ఇంకాస్త పెరుగుతుంది అనమాట, చాలా బాగుంటుంది. కంపల్సరీ ఈ రెసిపీని ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. కార్తీక మాసంలో ఉసిరికాయ ఖచ్చితంగా తినాలంటారు కదా, ఇలాంటి రెసిపీస్ మనం చేసుకుని దాంట్లోని హెల్త్ బెనిఫిట్స్ని మనందరం కూడా enjoy చేద్దామండి. లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్.